మొదటగా అమ్మ గురించి మాట్లాడడానికి నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you so much. తర్వాత అమ్మ సర్వీస్ గురించి మాట్లాడాలంటే, ఆవిడ 33 సంవత్సరాలుగా ఎంపీహెచ్ఎస్గా వర్క్ చేశారు, అంటే మల్టీపర్పస్ హెల్త్ సూపర్వైజర్. తర్వాత నాకు ఈ మధ్యగానే తెలిసిన విషయం ఏంటంటే, జెట్టిపాలెం అనే ప్రాంతంలో హెల్త్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయాలని గవర్నమెంట్ ఒక ఇనిషియేటివ్ తీసుకుంది. అలాంటప్పుడు మనకి ఎలాంటి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ లేదు. లారీలో వెళ్ళి, నాన్న కూడా హెల్ప్ చేసి, లారీలో వెళ్ళి వాళ్ళకి అక్కడ సర్వీస్ చేసి వచ్చేవారు. మమ్మల్ని కూడా ఈ స్థాయికి వచ్చేలాగా మా తల్లిదండ్రులు మాకు ఎంతో హెల్ప్ చేశారు. ఏ వయసులో ఎలా ఉండాలి, చిన్నప్పుడు తల్లిదండ్రులుగా కన్నపాపలా చూసుకున్నారు. తర్వాత ఒక టీనేజ్కి వచ్చేటప్పటికి మాకు ఒక ఫ్రెండ్స్ లాగా ఉన్నారు. మా అమ్మ నాన్న ఇద్దరి గురించి I'm very proud of her. నాకు చాలా నేర్పించారు. ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్, ఎమోషనల్ ఇండిపెండెన్స్, తర్వాత ఫిజికల్గా ఇండిపెండెంట్గా అన్ని పనులు చేయాలి, అన్ని చోట్ల వెళ్ళాలి, ధైర్యంగా ఆడపిల్ల అనేది చేయకుండా ఉండటం, అలాంటి రెస్ట్రిక్షన్స్ ఏమీ లేకుండా నన్ను చాలా ఇండిపెండెంట్గా పెంచారు. సో ఒక మాటలో చెప్పాలంటే I'm very proud of you అమ్మ.
అందరికీ నమస్తే అండి. 33 సంవత్సరాలు నా భార్య మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో వర్క్ చేసి జూన్ 30వ తారీఖు 2025న రిటైర్మెంట్ తీసుకోవడం జరిగింది. మొట్టమొదట పల్నాడు ఏరియాలో జాబ్ రావటం, అక్కడ చాలా స్ట్రగుల్ ఫేస్ చేయటం, అయినా వచ్చేటప్పుడు అందరూ ఏడ్చి పోనివ్వకుండా ఇంత మంచి వర్కర్ మాకు దొరకరని చెప్పేసి చాలా ఫీల్ అయ్యారంటే చాలా గ్రేట్ అనమాట. అలాంటి పల్లెటూరులో వర్క్ చేసినా కూడా ప్రతి ఒక్కరూ తను అప్రిషియేట్ చేశారు. వెళ్తుంటే కన్నీళ్ళు పెట్టుకున్నారంటే తన సర్వీస్ ఎంత గొప్పగా చేసిందో అర్థం చేసుకోవచ్చు. మేము గుంటూరు వచ్చి 10 సంవత్సరాలు అవుతుంది. తర్వాత మందపాడులో మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో కూడా తను చేయడం జరిగింది. తన సర్వీసెస్ అయితే మాత్రం చాలా ఎలాంటి రిమార్క్ లేకుండా గడిచినందుకు చాలా సంతోషంగా ఉంది.
11 1992లో నేను ఉద్యోగంలో జాయిన్ అయ్యాను. ఎంపీహెచ్ఏ ఫిమేల్గా రెంటచింతల మండలం జెట్టిపాలెం అనే గ్రామంలో నేను జాయిన్ అవ్వటం జరిగింది. తర్వాత అక్కడి నుంచి రెంటాల 95లో వెళ్ళాను. ఆ తర్వాత 2016లో పెదపలకలూరు మండలం వెంగళాయపాలెం అనే సబ్ సెంటర్లో పనిచేశాను. ఆ తర్వాత ప్రమోషన్ మీద మందపాడు పిహెచ్సిలో ఎంపీహెచ్ఎస్గా వెళ్ళి తర్వాత జీజీహెచ్కి 2023లో వెళ్ళి 2 ఇయర్స్ జీజీహెచ్ ఆప్తమాలజీ డిపార్ట్మెంట్లో పనిచేశాను. ప్రతి ఒక్కరూ మనం చేసే పనిలో నాణ్యత కలిగి, అంటే మనం పేషెంట్లకి ఎంతవరకు సేవలు అందించగలమో అంతవరకు, మనకి చేతనైనంతవరకు వాళ్ళకి సహాయం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో చాలామంది ప్రజలు డబ్బు లేక జీజీహెచ్ కావచ్చు, పిహెచ్సికి కావచ్చు వస్తూ ఉంటారు. వాళ్ళకి మనము ఎంత నాణ్యమైన సేవలు అందిస్తే వాళ్ళు మనల్ని అంత గుర్తించి మనల్ని ఒక దేవుడిలాగా కొలుస్తారు. అందుకే మనం ఎప్పుడూ పేషెంట్లకు అందుబాటులో ఉండి వాళ్ళకి చేయాల్సిన సేవలన్నీ మనస్ఫూర్తిగా చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు.